Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. చాలామంది అడుగుతున్నారండి, పాలపళ్ళ గిత్తల్ని ఎక్కడైనా ఉంటే వీడియో చేయండి అని అడుగుతున్నారండి. వారి కొరకేనండి ఈ వీడియో. ఫ్రెండ్స్, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. సంవత్సరంన్నర వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. టైర్ బేటాలు అయితే అలవాటు ఉందండి. బండ బేటాలు అయితే అలవాటు చేయలేదు ఇంకా. టైర్ బేటాలు అయితే అలవాటు ఉంది. సంవత్సరంన్నర వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. సైజులు వచ్చేసరికి అండి యాభై ఏడు అంగుళాల సైజులు ఉన్నాయండి. రెండు చేసి యాభై ఏడు అంగుళాల సైజు ఉందండి. ఈ గిత్త వచ్చేసరికి అండి యాభై ఆరున్నర సైజు ఉందండి. టైర్ బేటాలు అయితే అలవాటు ఉంది. నన్నపనేని శేఖర్ గారండి రైతు పేరు వచ్చేసరికి, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. మీకు ఈ గిత్తలు అయితే సేల్స్ పర్పస్ కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబర్ ఇస్తానండి, మీరు డైరెక్ట్గా రైతుతోనే మాట్లాడుకోవచ్చు. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద రేటు విషయం అయితే మనం డైరెక్ట్గా వీడియోలో అయితే చెప్పకూడదండి. అందుకోసం అయితే వీడియో రేట్ అయితే నేను చెప్పట్లేదు. రైతు ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు మాట్లాడుకోండి. ఒకసారి ఎద్దుల్ని నడిపించే వీడియో కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఒకసారి పూర్తిగా చూడండి. చూడండి నడిపించే వీడియో అండి.
ఎంతైనా తక్కువ పెట్టడం బాగా
చూసారు కదండి,
కదా.
చూసారు కదండి.